ఒక ధారావాహిక ఒక సీరియల్ నడుపుతున్నారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు. అలవిగాని హామీలు ఇచ్చి బీసీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి నాలుగు వందల ముప్పై రెండు హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఇచ్చి కనపడ్డ ఇవన్నీ నమ్ముతలేరు, ఈ గ్యారంటీ కార్డులను నమ్ముతలేరు అని అంటే కనపడ్డ గుళ్ళల్లో కూడా ప్రమాణాలు చేసి నమ్మించి అధికారంలోకి వచ్చి ఏమీ చేయలేని ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉండడమే కాకుండా ఒక టీవీ సీరియల్ లాగా నడిపిస్తున్నారు, సీక్వెన్స్ ప్రకారంగా నడిపిస్తున్నారు. ఎప్పుడైతే తన ప్రభుత్వం మీదకి ఇబ్బందులు వస్తాయో, ఎప్పుడైతే వాళ్ళ స్కాములు బయటపడతాయో, ఎప్పుడైతే వాళ్ళు ఇక తప్పుకోలేని పరిస్థితి వస్తుందో అప్పుడు ఒక కేసు డ్రామా ముందుకు తీసుకొస్తారు. అది ఒకసారి ఈ ఫార్ములా అంటారు, ఒకసారి టెలిఫోన్ స్కామ్ అంటారు, ఒకసారి కాళేశ్వరం అంటారు, ఒకసారి విద్యుత్ అంటారు. నిన్నగాక మొన్న నైని కోల్ బొగ్గు స్కామ్ని బయట పెట్టినందుకు హరీష్ రావు గారిని గంటల మీద మధ్యాహ్నం కల్లా వారి స్కామ్ బయట పెడితే, ప్రెస్ పెడితే సిద్దిపేటలో ఉన్నటువంటి హరీష్ రావు గారికి సిట్ ఒక కమిషన్ వేసి వెంటనే నోటీస్ ఇచ్చి పొద్దున్నే పదకొండు గంటల కల్లా రమ్మన్నారు, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ హాజరు కావాలన్నారు. అదే సీరియల్లో భాగంగా ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి మున్సిపల్ మున్సిపల్ ఎన్నికల్లో ఎట్లయితే సర్పంచులు బుద్ధి చెప్పారో ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలలో కూడా పట్టణ ప్రజలు చాలా తెలియకల వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ పరువు పోతుందో అనే భయంతో ఇక్కడ ఉన్నటువంటి ఎవరి పని వాళ్ళు చేసుకోకుండా డిస్టర్బెన్స్ చేయడం, డైవర్షన్ పాలిటిక్స్
సిట్ కమిషన్ ఆదేశాలు ఇచ్చారు. ఇదేమో అర్ధరాత్రి ఇవాళ జరిగిన డెకాయిడ్ కాదు, లేదంటే మేమేమో మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్లు మేమేమో పారిపోయే వాళ్ళం కాదు, తీవ్రవాదులు కాదు, అంతకంటే ఎక్కువ కాదు. ఒక గౌరవనే గౌరవమైన పార్టీ మాది, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టినటువంటి పార్టీ, పదేళ్ళు బ్రహ్మాండంగా పాలించినటువంటి పార్టీ, రైతులను ఆదుకున్న పార్టీ, అందరినీ ఆదుకున్న పార్టీ, నీళ్లు నిధులు నియామకాలు చేసిన పార్టీ, హైదరాబాద్ను అమెరికాతో పోటీ చేసినటువంటి గౌరవ కేటీఆర్ గారిని బ్రహ్మాండంగా డెవలప్ చేసినటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన కేటీఆర్ గారికి అంత సడన్ గా నోటీసులు ఇచ్చి రేపు పొద్దునే రమ్మన్నారు. ఏం సాధించారు? మొన్న హరీష్ రావు గారిని తీసుకెళ్లి ఉదయం తీసుకెళ్లారు, సాయంత్రం మొదలుపెట్టారు. ఇట్లా సీక్వెల్ సి ఎంతకాలం చేస్తారు ఈ డ్రామా? ఈ కంటిన్యూ నోటీసులు ఇవ్వడం, High court supreme court clean chit ఇచ్చిన హరీష్ రావు గారికి నోటీసులు ఇచ్చారు. మళ్ళీ దాంట్లో తప్పుకోవద్దని ఏదో ఒక ఇబ్బంది పెట్టాలనే భాగంగా మీరు ఇచ్చినటువంటి కేటీఆర్ గారికి ఇచ్చినటువంటి నోటీసులు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ నోటీసులకు భయపడి బీఆర్ఎస్ పార్టీ వెనక్కి తగ్గే క్వశ్చనే లేదు. మీ స్కాములు బయట పెడతారు. ఎందుకంటే ఢిల్లీలో కూడా బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా స్పందించారు. వారిని ఖచ్చితంగా కూడా మేము అడుగుతున్నాం, మీ వాటా కేంద్ర ప్రభుత్వం వాటా నలభై తొమ్మిది శాతం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం వాటా యాభై ఒక్క శాతం ఉంది, దాంట్లో పారదర్శకంగా చేయండి అన్నాం. ఈ సైట్ విజిటింగ్ ఇవన్నీ ఏందో నిలదీస్తే ప్రతిపక్ష పార్టీలు, ప్రతిపక్ష హోదాలో ఉన్న మేము ప్రజలకు న్యాయం జరిగేదాకా పోరాడమే మా క్వశ్చన్ లేదు. ప్రజలకు న్యాయం జరిగేదాకా నాలుగు వందల ముప్పై రెండు హామీ
ఆరు గ్యారంటీలు అవన్నీ అమలయ్యేదాకా కూడా మేము పెడతాం. ఇలాంటి కేసులకు భయపడేది లేదు. మీరు రెండేళ్ల నుంచి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ముందు పాలన మీద కాన్సన్ట్రేట్ చేయండి, మీరు ఇచ్చిన హామీల మీద కాన్సన్ట్రేట్ చేయమనేది మా ప్రతిపక్ష పార్టీ, మా ఖచ్చితంగా మా గౌరవనీయులు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, మా కేసీఆర్ గారు చెప్పింది కూడా అదే, నిలదీస్తాం, కొట్లాడతాం. ఈ ఇట్లాంటి కేసులకు భయపడలేదు. ఇలాంటి కేసులు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా అన్ని నియోజకవర్గాల నుంచి కూడా మా ఇన్ఛార్జీలు అందరూ కూడా, ప్రజానీకం అంతా కూడా కేటీఆర్ గారు సంఘీభావంగా అక్కడ రేపు పొద్దున రానుంది. ఖచ్చితంగా కూడా ఇది జరిగి తీరుతుంది. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.